హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel MS foods. నేను మీ సుజాత. ఈరోజు మనం పొట్లకాయతో ఒక కర్రీ చేస్తున్నాము. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. చాలామంది చాలా రకాలుగా చేసుకొని పత్యానికి వండుకుంటారండి. ఇది అన్ని ఆపరేషన్లకు కానీ, డెలివరీ టైంలో కానీ పిల్లలకి ఇలా బాలింతలకి ఈ కర్రీ వండి పెడతారు పెద్దవాళ్ళు. ఎందుకంటే దీంట్లో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి. ఇవి నేను ఊరికి వెళ్ళినప్పుడు ఒక పొట్లకాయ తీసుకున్నానండి, ఫ్రెష్గా వచ్చినాయి. ఇది మొత్తం కలిసి ఒకటేనండి. బాగా మొత్తం ఇలా శాఖతో వైట్గా ఉన్నదంతా తోలు తీసేసేయాలి. అంతకుముందు అందరూ కళ్ళుప్పుతోటి బాగా ఇలా బాగా రుద్దేసి చేపలు రుద్దినట్టు రుద్దేవాళ్ళు. ఇప్పుడు చాకుతోటి ఇలా ఈజీగా తీసేస్తున్నారు. ఇలా తీసేసి వీటిని శుభ్రంగా కడిగి కొంచెం తుడిసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఈ లోపల ఉన్న విత్తనాలని, ముదిరిపోయే విత్తనాలు కానీ పీస్ కానీ మొత్తం తీసేసి వండుకోవాలి. ఇవి సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. సన్నగా ఉండే కాయ అయితే అలా రౌండ్గా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా స్క్వేర్ షేప్లో మొత్తాన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న వాటిలో ఒక స్పూన్ కళ్ళుప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి 10 మినిట్స్. ఇప్పుడు పెసరపప్పు ఒక 3 స్పూన్లు వేసాను. ఈ పెసరపప్పు చాలా చాలా మంచిదండి. ఈ వేసవిలో పెసరపప్పు వాడటం వల్ల. పెసరపప్పుని కొంచెం వాటర్ వేసి బాగా కడిగి మళ్ళీ వాటర్ పోసి ఒక 10 మినిట్స్ దీన్ని కూడా పక్కన పెట్టినాలి, నాననివ్వాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని బాగా పిసకాలి. ఇలా పిసికితే మనకి వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఈ బాగా పిసికి కడిగి గట్టిగా పిండి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తిరగమూత కోసం బాండీ పెట్టి 2 గంటల ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇందులో 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసి, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి 2, ఆవాలు, పచ్చెనగపప్పు వేసి ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు ఒక రెబ్బ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చాసన పోయేంత వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ కడిగి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని ఇందులో వేసేసి మొత్తం వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కిలో ముక్కలు అయినాయండి నాకు. కాయ చాలా పెద్దగా ఉంది. మా ఊరి దగ్గర వచ్చింది ఈ కాయ. చూసేసరికి నాకు కొనుక్కోవాలనిపించింది, కొనుక్కొని తెచ్చుకున్నానండి. ఇది బాగా ఇలా మిక్స్ చేసుకొని ఇందులో కళ్ళుప్పు ఒక స్పూన్ వేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టుకోవాలి.
పొట్లకాయ కర్రీలో, సొరకాయ కర్రీలో, బీరకాయ కర్రీలో ఇలా వాటరు ఎక్కువగానే ఉంటాయి.
10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా వాటర్ వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసి రెండు కలిసి బాగా మిక్స్ చేసుకోవాలి. పెసరపప్పు లేకపోయినా దీన్ని ఫ్రై లాగా చేసేసుకున్న పొట్లకాయ ఫ్రై చాలా బాగుంటుంది. అన్ని పత్యాలకి, ఆపరేషన్కి, డెలివరీ వాళ్ళకి ఫస్ట్ ఈ ఫ్రైని పెట్టమంటారు. అంత స్పెషల్ అండి ఇది. తప్పకుండా మీకు దొరికితే కొనుక్కొని ఇలా చేసుకోండి. ఇది కర్రీ చపాతీలకు కానీ రైస్లకు కానీ చాలా బాగుంటుంది. ఇవి కట్ చేసి పెట్టుకున్న 3 టమాటా కాయల్ని ముక్కల్ని ఇందులో వేసేసి మొత్తం ఇలా కప్పేసాను. ఎందుకంటే ఈ టమాటా ముక్కల్ని ఇలా ఉడికించడం వల్ల తొందరగా బాగా మగ్గిపోతాయి. ఇలా మొత్తం కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకోవాలి.
పొట్లకాయ కర్రీ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఏదో వాటర్ తోటి అన్నీ కలిసి ఉడికిపోయినాయి. ఈ పెసరపప్పు వేయడం వల్ల అప్పుడప్పుడు అడుగంటుకుంటూ ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల కారం వేసి బాగా మిక్స్ చేయాలి. ఈ కారం ఉప్పు మొత్తం కలిసేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
బద్దలు 90% ఉడికిన తర్వాత కారం ఉప్పు వేసుకోవాలి. వాటర్ అవసరం లేకుండానే ఇవి తొందరగానే మగ్గిపోతాయి. ఇందులో కొంచెం పాలు యాడ్ చేస్తే చాలా చాలా బాగుంటుందండి. పొట్లకాయ చాలా చాలా మంచిదండి. పొట్లకాయ ప్రతి ఒక్కళ్ళు తినాల్సిన కర్రీ. షుగర్ వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తాయి. షుగర్ వాళ్ళు తప్పకుండా ఈ కర్రీ వండుకొని తినండి, చాలా చాలా మంచిది ఎండలకి. ఇవి ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి టేస్ట్ కోసం ఒక హాఫ్ గ్లాస్ మీగడ పాలు పోసి కొంచెం మగ్గనివ్వాలి. పాలు పోసి వండుకుంటే దీని టేస్టే వేరే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మొత్తం ఉడిగిపోయింది. ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ వేసి లాస్ట్లో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి దాంట్లో మనం మిరియాలు వేయడం వల్ల మిరియాల పొడి వంటికి చాలా మంచిదండి. గొంతు ఇన్ఫెక్షన్ కూడా రాకుండా ఉంటుంది. ఇలాంటి కర్రీల్లో మిరియాల పొడి అన్నిట్లో వేసుకుంటాం ఈ రోజుల్లో, చాలా చాలా మంచిది. చూసారా, మొత్తం ఉడికిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి లైక్ కొట్టండి. ఉడికిపోయిందండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.